Welcome to S R Media. Y C P అధినేత jagan అక్రమాస్తుల కేసుల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. jagan అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ చేపట్టాలి అంటూ సిబిఐ కోర్టును తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. ఈ నెల మూడున ఇచ్చిన ఆదేశాల ప్రకారం రోజువారీ విచారణను కొనసాగించాలి అని, విచారణ స్థాయిపై నివేదికను ఎప్పటికప్పుడు సమర్పించాలి అని సిబిఐను హైకోర్టు ఆదేశించింది. jagan అక్రమాస్తుల కేసుల విచారణను త్వరగా పూర్తి చేసేలా సిబిఐ కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలి అని కోరుతూ మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య గత ఏడాది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. jagan అక్రమ ఆస్తుల కేసు విచారణ ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారని హరిరామ జోగయ్య తన పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపైన మంగళవారం విచారణ చేపట్టిన ధర్మాసనం సిబిఐ కోర్టుకు కీలక ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల మేరకు jagan అక్రమాస్తుల కేసుల్లో దాఖలైన డిశ్చార్జ్ పిటిషన్లపైన రోజువారీ విచారణ కొనసాగుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ప్రజాప్రతినిధులు నిందితులుగా ఉన్న కేసుల్లో విచారణ తీరు గతం కంటే మెరుగుపడ్డప్పటికీ సంతృప్తికరంగా లేదు అని హైకోర్టు అభిప్రాయపడింది. దర్యాప్తు తీరుపై వివరాలతో నివేదిక ఇవ్వాలి అని సిబిఐను హైకోర్టు ఆదేశించింది. గత ఆదేశాలను అమలు చేయాలి అని మరోసారి స్పష్టం చేస్తూ విచారణను ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. అరబిందో హెటెరోలకు భూ కేటాయింపులకు సంబంధించి నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డి దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్పై సిబిఐ కోర్టు విచారణ చేపట్టింది. సాయిరెడ్డి తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డి వాదనలు వినిపించగా తదుపరి విచారణ బుధవారానికి వాయిదా వేయడం జరిగింది.